ఇద్దరూ ఒకే పార్టీ నేతలు. ఒక వర్గం రాళ్లు వేస్తే మరో వర్గం హత్యాయత్నం. ఒకప్పుడు ప్రాణ స్నేహితుల కుటుంబం, ఇప్పుడు బద్ద శత్రువులు. భూమా నాగిరెడ్డి, AV Subba Reddy అంటే ఇద్దరు కాదు, ఒక్కరు. ఇప్పుడు భూమా అఖిలప్రియ, ఏవి సుబ్బారెడ్డిలలో ఎవరో ఒక్కరే. Allagadda లో మరోసారి వర్గపోరు రాజుకుంది. భూమా అఖిలప్రియ సన్నిహితురాలు Sridevi ని ఈరోజు హత్య చేశారు. ఆమె భర్త భాస్కర్ రెడ్డి ఈ హత్య తన సోదరుడు గోపాల్ రెడ్డి చేశాడని, దీని వెనుక AV Subba Reddy హస్తం ఖచ్చితంగా ఉందని ఆరోపించాడు. ఈ ఆరోపణల్లో నిజముందని వాదిస్తున్నారు అఖిలప్రియ సన్నిహితులు. సరిగ్గా నెల రోజుల క్రితం ఎన్నికలు ముగిసిన వెంటనే భూమా అఖిలప్రియ బాడీగార్డ్ పైన హత్యాయత్నం జరిగింది. ఇది కూడా సుబ్బారెడ్డి చేయించాడు అని ఆరోపిస్తూ ఉంటారు. ఒకే పార్టీలో ఉంటున్నా కూడా ఎందుకని అఖిలప్రియ సుబ్బారెడ్డిల మధ్య ఇంత వైరం? అసలు వీరి నేపథ్యం ఏంటి? Allagadda అంటేనే ఫ్యాక్షన్ అడ్డా. అక్కడ కత్తులు దూసుకుపోవడాలు, బాంబుల మోతలు నిత్యం జరుగుతూ ఉండేవి. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఫ్యాక్షన్ ని పూర్తిగా తుడిచిపెట్టలేకపోయారు. అలాంటి రక్తసిక్తమైన Allagadda లో ఇద్దరి స్నేహం ఎప్పుడూ ప్రత్యేకంగా ఉండేది. వారే భూమా నాగిరెడ్డి, AV Subba Reddy. వారిద్దరి స్నేహం ఎంత బలమైంది అంటే నాగిరెడ్డి సుబ్బారెడ్డి అంటే ఇద్దరు కాదు ఒక్కరు అనుకునేవారు. ఒక రకంగా చెప్పాలంటే నాగిరెడ్డి శరీరం అయితే దాని ఆత్మ సుబ్బారెడ్డి. తెర ముందు కనిపించేది నాగిరెడ్డి అయితే వెనకాల తతంగమంతా సుబ్బారెడ్డిది. అంతలా ఇద్దరూ కలిసి పనిచేసేవారు. వీరిద్దరూ బెంగళూరులో కలిసి చదువుకున్నారు. అప్పటి నుండి వీరి స్నేహం బలపడింది. తర్వాత వివిధ కారణాల వల్ల ఇద్దరూ తమ సొంత ప్రాంతమైన Allagadda వచ్చేశారు. నాగిరెడ్డి రాజకీయాల్లోకి వెళ్లారు. సుబ్బారెడ్డి ఆయన వెనుక నిలిచారు. వర్గాల మధ్య ఆధిపత్య పోరులో నాగిరెడ్డి పైచేయి సాధించడంలో సుబ్బారెడ్డి పాత్ర ఉంది అనటంలో ఎటువంటి సందేహమూ లేదు. అలాగే రాజకీయంగా తాను సక్సెస్ అయ్యాక సుబ్బారెడ్డికి పలు పదవులు ఇప్పించారు నాగిరెడ్డి. వీరి కుటుంబాలు ఎంతలా కలిసి మెలిగేవో అనటానికి ఒక ఉదాహరణ నాగిరెడ్డి ఆయన సతీమణి, సుబ్బారెడ్డి ఆయన సతీమణి నలుగురి ఫోన్ నెంబర్లు మొదటి ఏడు సంఖ్యలు ఒకటే, చివరి మూడు నెంబర్లు మాత్రమే వేరుగా ఉండేవి. నాగిరెడ్డి నెంబర్కి చివర ట్రిపుల్ వన్ ఉండేది. ఆయన సతీమణి ఫోన్ నెంబర్ చివర్లో triple two, A V Subba Reddy phone చివర్లో ట్రిపుల్ త్రీ, సుబ్బారెడ్డి సతీమణి ఫోన్ నెంబర్లో ట్రిపుల్ ఫోర్ ఉండేవి. అలాగే ఈ నలుగురి కార్ నెంబర్లు కూడా చాలా దగ్గరగా ఉండేలా తీసుకునేవారు. వ్యాపారంగా కూడా రెండు కుటుంబాలు కలిసి చాలానే వ్యాపారాలు చేసేవి.
అయితే చాలా స్నేహాల్లో జరిగినట్లుగానే తరం మారగానే విధానం మారిపోయింది. భూమా నాగిరెడ్డి భార్య శోభా నాగిరెడ్డి ఆకస్మిక మరణం, నాగిరెడ్డి అనారోగ్యంతో పరిస్థితి అంతా తారుమారైంది. అప్పుడు మొదలైన విభేదాలు నాగిరెడ్డి మరణం తర్వాత తారాస్థాయికి చేరాయి. నాగిరెడ్డి సంతాప సభకు కూడా సుబ్బారెడ్డిని పిలవలేదని అంటారు. అలా క్రమంగా పెరిగిన విభేదాల వల్ల ఇప్పుడు Bhuma Akhila Priya, AV Subba Reddy మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనటం కాదు, ఢామని బాంబులా పేలిపోతుంది కూడా. అసలు ప్రాణానికి ప్రాణంగా ఉన్న రెండు కుటుంబాలు ఈరోజు ఎందుకు ఒకరి పతనాన్ని మరొకరు కోరుకుంటున్నారు? భూమా శోభా నాగిరెడ్డి తన సొంత అన్న కంటే ఆప్యాయంగా ఏవి సుబ్బారెడ్డితో ఉండేవారు. ఇక సుబ్బారెడ్డిని నాగిరెడ్డి పిల్లలు మామ అని పిలిచేవారు. అంతే ప్రేమగా సుబ్బారెడ్డి పిల్లలను సాకేవారు నాగిరెడ్డి దంపతులు. మరి అంతలోనే ఏమైంది? వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆత్మగా కేవీపీ ఉండేవారు అని అంటుంటారు. రాజశేఖర్ రెడ్డి మరణం తర్వాత ఆయన బిడ్డ జగన్ కు కేవీపీకి మధ్య విభేదాలు పొసగిన విషయం అందరికీ తెలిసిందే. కానీ ఆ విభేదాల విషయంలో ఇద్దరూ సైలెంట్ గానే ఉంటూ వచ్చారు. సరిగ్గా అదే తరహాలో నాగిరెడ్డి మరణం తర్వాత ఆయన బిడ్డకు తన స్నేహితుడికి వైరం మొదలైంది. అయితే allagadda రాజకీయమే వేరు కదా, ఏదైనా కూడా ఎక్స్ట్రీమ్స్ లోనే ఉంటుంది. అది ప్రేమైనా ద్వేషమైనా వీరిద్దరి మధ్య రచ్చ ఏ స్థాయికి చేరిందంటే AV Subba Reddy సైకిల్ యాత్ర చేపడుతుంటే ఆయన మీద రాళ్లదాడి జరిగింది. అది చేయించింది Bhuma Akhila Priya అని సుబ్బారెడ్డి వాదిస్తూ ఉంటారు. కొన్నేళ్ల తర్వాత సాక్షాత్తు నారా లోకేష్ యువగళం పాదయాత్ర సందర్భంగా రెండు వర్గాల వారు తన్నుకున్నారు. విషయం చంద్రబాబు వరకు వెళ్ళింది. ఒకే పార్టీలో ఉంటూ కొట్టుకోవడం ఏంటని చంద్రబాబు ఇద్దరి మీద సీరియస్ అయ్యారు కూడా. అసలు వీరిద్దరి గొడవలో తప్పు ఎవరిదో తేల్చటానికి త్రిసభ్య కమిటీని కూడా వేశారు. వారిచ్చిన రిపోర్ట్లో ఏముందో బయటకు రాలేదు. కానీ చంద్రబాబు మాత్రం ఇద్దరూ కలిసి పనిచేయాలని, గొడవలను పక్కన పెట్టమని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. tdp అధినేత నుండి వార్నింగ్ వచ్చినా కూడా ఇద్దరూ దాన్ని ఒక్క శాతం కూడా లెక్క చేయలేదు. ఒకరి మీద ఒకరు దాడి చేసుకుంటూనే ఉన్నారు. ఒకరిపై మరొకరు కేసులు పెట్టుకుంటూనే ఉన్నారు. Bhuma Akhila Priya AV Subba Reddy మీద హత్యాయత్నానికి ప్లాన్ చేసిందని కడప పోలీసులు ఆమె మీద కేసు నమోదు చేశారు. అఖిలప్రియ నాగిరెడ్డి కూతురి కాకపోయి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేదని ఓపెన్ గానే వార్నింగ్ ఇచ్చాడు సుబ్బారెడ్డి. ఇంతకీ Bhuma Akhila Priya వర్సెస్ AV Subba Reddy మ్యాటర్లో ఎవరు కరెక్ట్?
Bhuma Akhila Priya వర్షన్ ఏ విధంగా ఉందంటే, Bhuma Akhila Priya ఈ విషయంలో స్పందిస్తూ, మా తల్లి మరణం, మా నాయన ఆరోగ్యం క్షీణించాక నన్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చారు. మా నాయన కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడాను, నాకు ఈ రాజకీయాలు వద్దు అని. కానీ నాగిరెడ్డి మా వర్గాన్ని ముందుకు తీసుకెళ్లటానికి తర్వాతి తరం నాయకత్వం కావాలని నన్ను ఒప్పించారు. అయితే ఈ విషయంలో AV Subba Reddy అసంతృప్తి వ్యక్తం చేశారని చెప్పుకొచ్చింది. తనని ఎప్పుడూ కంట్రోల్లో పెట్టుకోవాలని సుబ్బారెడ్డి చూస్తూ ఉండేవారని, అది తనకు నచ్చలేదని కూడా చెప్పింది. అలాగే సుబ్బారెడ్డి అప్పుల ఊబిలో కూరుకుపోతే తన తండ్రి బయటపడేశారని, అలాంటిది నాయన చనిపోయాక ఆయన ఎన్నో ఆస్తులను సుబ్బారెడ్డి కాజేశారని తెలిపింది. అంతేనా, అసలు నాగిరెడ్డి మరణానికి ఒక రకంగా సుబ్బారెడ్డి కారణమని కూడా ఆరోపించింది. ఇక AV Subba Reddy వర్షన్ ఏ విధంగా ఉందంటే, ఒకప్పటి నాగిరెడ్డి సన్నిహితుడు AV Subba Reddy వర్షన్ దీనికి భిన్నంగా ఉంది. అఖిలప్రియ పద్ధతి సరైంది కాదన్నది సుబ్బారెడ్డి వాదన. ఆమెను అందలం ఎక్కించటానికి తాను పల్లకిలా మోయాలి అని ఒక సందర్భంలో అన్నాడు సుబ్బారెడ్డి. పార్టీ ఆమెకు ఎమ్మెల్యే టికెట్, తనకు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి ఇస్తున్నప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు. నాగిరెడ్డి కూతురు కాబట్టి అఖిలప్రియను ఏమీ చేయలేకపోతున్నానని, కానీ రాజకీయంగా ఆమెను అంతం చేయటమే తన లక్ష్యమని అన్నారు. ఇందుకోసం ఆమెకు పోటీగా తన రెండో కూతురు జశ్వంతిని అవసరమైతే ఇండిపెండెంట్ గానైనా పోటీకి పెడతానని చెప్పుకొచ్చారు. Allagadda లో అఖిలప్రియను జీరో చేసేదాకా తాను శాంతించనని అన్నాడు. అలాగే నాగిరెడ్డి బయట చేసిన అప్పులు తీర్చాల్సిందిగా అఖిలప్రియను కోరగా వాటితో తనకు ఎలాంటి సంబంధం లేదని ఆమె అన్నారని, అప్పులిచ్చిన వాళ్ళందరూ ఇదేం పద్ధతని తన వద్ద వాపోయారని ఒక ఇంటర్వ్యూలో తెలిపాడు సుబ్బారెడ్డి. అటు రాజకీయంగా ఎదగటం విషయంలో అవ్వచ్చు, ఆస్తి తగాదా విషయంలో కావచ్చు, Bhuma Akhila Priya AV Subba Reddy మధ్య పోరు తారాస్థాయికి చేరుకుంది అన్నది మాత్రం ఎవరూ కాదనలేని సత్యం. ఇద్దరి మధ్య గొడవల కారణంగా రెండు గ్రూపుల సపోర్టర్స్ allagadda ప్రజలు నలిగిపోతున్నారన్నది నిర్విధాంశం. చంద్రబాబు కలగ చేసుకున్నా కూడా వీరిని శాంతింపజేయలేకపోయారు అంటే ఇక ఈ గొడవలకు ఎలాంటి ముగింపు ఉంటుందోనని allagadda ప్రజలు భయపడుతున్నారు.